నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం. అందుకు moshe, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వాళ్ళ వెనకేమో శత్రువులు ఉన్నారు. అంటే వీళ్ళు ఉన్న పరిస్థితి ఎలా అంటే ముందుకి నడవలేకపోతున్నారు, సముద్రం ఉంది, వెనక చూస్తుంటేనేమో శత్రువులు చంపడానికి వస్తున్నారు. అంటే వాళ్ళు ఎటు పారిపోవడానికి వీలు లేదు. ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రువు. అక్కడ నుంచి అంటే అటు ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఆ పరిస్థితిలో వాళ్ళు ఏం చేయాలో తెలియక నలిగిపోతున్నారు. అయితే అటువంటి పరిస్థితిలో ముందుకి వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఉన్నటువంటి అటువంటి పరిస్థితులలో దేవుడు moshe ద్వారా సెలవిస్తున్నాడు అన్నమాట, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి, ఎందుకంటే దేవుడు మీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. మీరు నిలిచి ఉండు చూడుడి. బి స్టాండ్ అనగా నిలబడండి, నిలబడండి. moshe అంటున్నారు, నేడు మీకు కలుగు రక్షణను ఊరకయే నిలిచి ఉండి చూడుడి. అంటే మీకున్న సమస్య ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు. ముందు అడుగు వేద్దామన్నా డేంజరే, వెనక్కి అడుగు వేద్దామన్నా డేంజరే. ఇటువంటి పరిస్థితులలో moshe వాళ్ళతో ఏమని చెప్తున్నాడంటే, అనగా దేవుడు moshe ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో ఏమని తెలియజేస్తున్నారంటే, మీరు నిలిచి ఉండి చూడుడి, నేనేం చేయబోతున్నానో మీరు నిలిచి ఉండి చూడుడి, మీరు ఊరకయే నిలిచి ఉండి చూడుడి. మీరు చూస్తున్న ఈ శత్రువు మరెన్నడు ఇక మీదట మీరు చూడరు. మీరు చూస్తున్న శత్రువు ఇకెన్నడు మీరు చూడరు. అనగా నేను యుద్ధం చేయబోతున్నాను, ఆ యుద్ధంలో నేను మీకు జయమివ్వబోతున్నాను, శత్రువుని సంహరించబోతున్నాను. ఇంకెన్నడు మీరు చూడరు అంటే ఇక శత్రువు ఉండడు, ఆ శత్రువుని లేకుండా తీసివేస్తున్నాను, ఇంకెన్నడు కూడా శత్రువు అనేది ఉండడు, తీసివేస్తున్నాను, నేను మీకు జయం ఇవ్వబోతున్నాను. అంటే దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, ఊరకనే నిలిచి ఉండి చూడుడి. దేవుని శక్తిని ఊరకనే నిలిచి ఉండి చూడుడి. ఇశ్రాయేలు ప్రజలు ముందు చూస్తుంటే ఎర్ర సముద్రం, అడిగేస్తే మునిగిపోతాం, వెనక చూస్తుంటే శత్రువు చంపివేస్తాడేమో అనే భయంతో ఉన్నారు. అటువంటి భయంతో ఉన్నటువంటి ప్రజలతో దేవుడు ఏమంటున్నాడంటే, మీరు జస్ట్ చూడండి అంతే, మీరు ఊరకే నిలిచి ఉండి చూడుడి. అటువంటి భయంతో ఉన్న ప్రజలతో దేవుడు ఏమంటున్నారంటే, మీరు ఊరకే నిలిచి ఉండి చూడుడి అంటున్నాడు. నేడు మీకు రక్షణ ఇవ్వబోతున్నాను. మీరు చూస్తున్న ఈ శత్రువు ఇంకెన్నడూ కూడా చూడరు. మీ పక్షాన నేను యుద్ధం చేయబోతున్నా, మీ పక్షాన నేను పోరాడబోతున్నా, మీకు జయం ఇవ్వబోతున్నాను. కాబట్టి మీరు ఊరకే నిలిచి ఉండి చూడుడి. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ముందుకు అడుగు వేయలేక, వెనక్కి అడుగు వేయలేక, నీకున్న సమస్యలను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి ఏమి చెయ్యాలో తెలియక తల్లడిల్లిపోతున్నావేమో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఊరకనే నిలిచి ఉండి చూడు, ఊరకనే నిలిచి ఉండి చూడు. దేవుడు నీ పక్షాన ఎలా యుద్ధం చేయబోతున్నాడో, దేవుడు నీ పక్షాన ఎలా తన యొక్క బాహువును చాపబోతున్నాడో నీవు ఊరకనే నిలిచి ఉండి చూడు. నిర్గమ 14:25. వారి రథచక్రములు ఊడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఈ మాటలు ఎవరంటున్నారంటే శత్రువులు, ఇశ్రాయేలీలకున్న శత్రువులు అనుకుంటున్నారు. ఏమని? వారి పక్షాన యెహోవా యుద్ధం చేస్తున్నాడు కాబట్టి మనం పారిపోదాం రండి అని శత్రువులు అనుకుంటున్నారు. శత్రువులు గ్రహించారు దేవుడే వారి పక్షాన యుద్ధము చేస్తున్నాడు అని శత్రువులు గ్రహించారు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా దేవుడే నీ పక్షాన యుద్ధం చేస్తున్నాడు, దేవుడే నీ పక్షాన పోరాడుతున్నాడని నీ శత్రువులు గ్రహించబోతున్నారు. దేవుడే యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో గెలవలేమని శత్రువుకు తెలుసు కాబట్టి పారిపోదాం రండి అని అనుకుంటున్నారు. నీకున్న పరిస్థితులు కావచ్చు, నీకున్న శ్రమలు కావచ్చు, నీకున్న ఇబ్బందులు కావచ్చు, అది ఏదైనా సరే దేవుడే నీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు, దేవుడే నీ పక్షాన యుద్ధం చేస్తున్నాడని నీవు తెలుసుకోవడం మాత్రమే కాదు, నీ శత్రువు కూడా తెలుసుకోబోతున్నాడు. దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తున్నాడని నీ శత్రువులు గ్రహించబోచున్నారు. ఉన్న పరిస్థితుల్లో దేవుడే నీ పక్షాన యుద్ధం చేసి నీకు జయమని గ్రహించబోతున్నాడు. విజయోత్సవంతో ఊరేగించబోచున్నాడు. ఉన్న పరిస్థితులు ముందుకు అడిగేయలేక, వెనక్కి అడిగేయలేక, అంటే ఎటువంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక తల్లడిల్లిపోతున్న పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, ఊరకే నిలిచి ఉండి చూడు, నేనేం చేయబోతున్నానో నువ్వు చూడు, నేను నీ పక్షాన ఎలా యుద్ధం చేయబోతున్నానో నువ్వు చూడు, నీ కన్నులతో నువ్వు చూడు.
నువ్వు మాత్రమే కాదు, నీ శత్రువు కూడా గ్రహించబోతున్నారు నీ పక్షాన యుద్ధం చేస్తున్నాను అని. నీకున్న సమస్యలను బట్టి ఏడుస్తూ, కన్నీరు కారుస్తూ, నిరాశతో, నిస్పృహతో అలమటిస్తూ ఇటువంటివన్నీ కాకుండా దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఎటువంటి స్ట్రగుల్లో ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా దేవుడు నీతో సెలవిస్తున్నది ఏమిటంటే, ఊరకే నిలిచి ఉండి చూడు. దేవుడు నీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. దేవుడు నీకు జయమివ్వబోతున్నాడు. దేవుడు విజయోత్సవంతో నిన్ను ఊరేగించబోచున్నాడు. ఊరకే నిలిచి ఉండి చూడు. ఆయన కార్యంను ఊరకే నిలిచి ఉండి చూడు. నీ కన్నులతో నువ్వు చూడు. నీకున్న సమస్యను బట్టి, నీకున్న ఇబ్బందిని బట్టి నలిగిపోతూ ఎటు స్టెప్ వేయాలో తెలియక, అర్థం కాక సమస్యలు పోతూ ఉన్నావేమో. దేవుని వాక్కు సెలవిస్తుంది, ఊరకే నిలిచి ఉండు చూడు, ఊరకే నిలిచి ఉండు చూడు. నీ చుట్టూ అలుముకుపోయి ఉన్న పరిస్థితులన్నింటినీ, నీ చుట్టూ అలుముకుపోయి ఉన్న శత్రు బలానంతటిని దేవుడు ఎలా అణిచివేస్తున్నాడో ఊరకి నిలిచి ఉండి చూడు. నువ్వున్న పరిస్థితిని బట్టి నువ్వు భయపడిన అవసరంలా, నువ్వున్న ఇబ్బందులను బట్టి నువ్వు భయపడిన అవసరంలా, నువ్వున్న సమస్యను బట్టి నువ్వు భయపడిన అవసరంలా. దేవుడు నీతో సెలవిస్తుంది, ఊరకి నిలిచి ఉండు చూడు. దేవుడు నీ పక్షాన ఎలా యుద్ధం చేయబోతున్నాడో నువ్వు చూడు. నీ శత్రువుని ఎలా సంహరించబోతున్నాడో నువ్వు చూడు. శత్రు బలముని ఎలా అణిచివేయబోతున్నాడో నువ్వు చూడు. నువ్వున్న సమస్యలను బట్టి నిన్ను నీవు గాయపరుచుకుంటూ తల్లడల్లిపోవడం లాంటివి కాకుండా ఊరకే నిలిచి ఉండి చూడు. ఎందుకంటే నువ్వు కలిగినది సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, బాహుబలము కలిగిన దేవుని కలిగి ఉన్నావు, భీకర కార్యములు చేయగలిగిన దేవుని కలిగి ఉన్నావు, అసాధ్యం అంటే ఏంటో ఎరగని దేవుని కలిగి ఉన్నావు, సమస్తము సాధ్యము చేయగలిగిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు, సోర కార్యములు చేయగలిగిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు. ఉన్న పరిస్థితిని బట్టి నిరాశలోకి వెళ్ళక, నువ్వున్న ఇబ్బందులను బట్టి, నువ్వున్న శ్రమను బట్టి నిరాశలోకి వెళ్ళక దేవుడు నీ పక్షమే యుద్ధము చేసి నీకు జయమివ్వబోతున్నాడు. వాటిని చూడు, నిలిచి ఉండు, ఊరకి నిలిచి ఉండు చూడు. ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకున్నారంటే అక్కడున్న సమస్యను బట్టి ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రువు, ఇంకా అయిపోయింది లైఫ్ అనుకున్నారు. కానీ అయిపోయింది వాళ్ళ లైఫ్ కాదు, శత్రువు లైఫ్. అలాగే నీ జీవితంలో కూడా నీకు వచ్చిన శ్రమలను బట్టి, నీకు వచ్చిన ఇబ్బందులను బట్టి నీవు అనుకుంటున్నావు ఇంకా అయిపోయింది లైఫ్ అని. కానీ నీ లైఫ్ కాదు అయిపోయింది, నీ శత్రువు యొక్క లైఫ్.
నిన్ను వెంటాడుతున్న సమస్యల యొక్క లైఫ్, వాటి లైఫ్ క్లోజ్ అయింది. ఇశ్రాయేలీల పక్షాన దేవుడు నిలబడి వాళ్ళు ఊహించని రీతిగా అక్కడ ఒక నూతన కార్యం చేశాడు దేవుడు. అలాగే నీ జీవితంలో కూడా నీవు ఊహించని రీతిగా ఒక నూతన కార్యమును దేవుడు చేయబోతున్నాడు. సముద్రముల మార్గం తెరిచినట్లుగా నీవు ఊహించినట్టుగా నీ జీవితంలో నూతనమైన మార్గములను దేవుడు తెరవబోతున్నాడు. నీ దేవుడే నీ పక్షమై యుద్ధము చేసి నీకు జయమివ్వబోతున్నాడు. నీ పక్షాన నీ కొరకు ప్రత్యేకంగా ఒక నూతనమైన ద్వారాన్ని తెరవబోతున్నాడు. నువ్వు ఊహించినట్టు దేవుడు యుద్ధం చేయడు. ఆయన ఊహించినట్టు ఆయన ప్రణాళిక చొప్పున ఆయన యుద్ధం చేస్తాడు. నువ్వు ఊహించినట్టు ఆయన యుద్ధం చేయడు. ఆయన ఆలోచన ప్రకారం యుద్ధం చేస్తాడు. నువ్వు ఊహించినట్టు ఆయన కార్యం చేయడు. ఆయన ఆలోచన ప్రకారం కార్యం చేస్తాడు. ఊరకని నిలిచి ఉండి చూడు. దేవుని పక్షాన్ని ఏం చేయబోతున్నాడో, ఎలా కదలబోతున్నాడో, ఎలా యుద్ధం చేయబోతున్నాడో, ఎలా జయమివ్వబోతున్నాడో ఊరకని నిలిచి ఉండి చూడు. ఉన్న సమస్యను బట్టి, ఇబ్బందిని బట్టి, నీకు కలిగిన పరిస్థితులను బట్టి ఆవేదనతో, కలవరంతో ఏం చెయ్యాలో తోచక ఉన్నావేమో. దేవుడు అంటుంది ఒకటి, ఊరకి నిలిచి ఉండి చూడు. ఆయనే యుద్ధం చేయబోతున్నాడు, ఆయనే జయమివ్వబోతున్నాడు. ఊరకి నిలిచి ఉండు, దేవుడు చేయబోతున్నాడు. నూతన కార్యమును దేవుడు చేయబోతున్నాడు. నూతన మార్గమును దేవుడు తెరవబోతున్నాడు. నువ్వు ఊహించని మార్గాలను దేవుడు తెరవబోతున్నాడు. ప్రతి కోణంలో దేవుడు యుద్ధం చేసి దేవుడే నీకు జయమివ్వబోతున్నాడు. ఊరకి నిలిచి ఉండు. యుద్ధం ఆయనది, జయము నీది. దేవుడు యుద్ధం చేస్తున్నప్పుడు శత్రువు గ్రహించి శత్రువు పారిపోతాడు. యెహోవా వారి పక్షాన యుద్ధం చేస్తున్నాడని ఫరో సైన్యం గ్రహించి పారిపోవడానికి ప్రయత్నించారు. నీ జీవితంలో నీకున్న శత్రువులు కూడా దేవుడే నీ పక్షాన యుద్ధం చేస్తున్నాడని గ్రహించి పారిపోవడానికి ప్రయత్నించే దినములు రాబోతున్నాయి. ఊరక నిలిచి ఉండి చూడు. దేవుడు నీ పక్షాన యుద్ధం చేసి దేవుడే నీకు జయమివ్వబోతున్నాడు.